దయగల తండ్రి, కృప కలిగిన యేసురాజా, నీకు వందనాలు. బిడ్డలు ఈ కుటుంబం మరి kudika ఎందుకు ఏర్పాటు చేసుకుని ఉన్నారు, మరి ప్రత్యేకించి sakhyam చెప్పడానికి నీ పక్షం నిలబడినటువంటి నీ బిడ్డను బలపరచండి, ధైర్యపరచండి. యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఈ సమయం ఇచ్చిన మాస్టర్కి అండ్ టీచర్ గారు, ఇక్కడున్న వాళ్ళందరికీ నా నమస్కారాలు. అండ్ మేము ఈ prayer పెట్టించుకోవడానికి రీజన్ ఏంటంటే, ఈ ఇయర్లో మాకు పిల్లలుగా మాకైతే ఏ ఇష్యూస్ రాలేదు, కానీ మా నాన్నకి అండ్ మా అమ్మకి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. అండ్ మా అమ్మకైతే ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. కానీ అది హార్ట్ ప్రాబ్లం అనుకుని చాలా భయపడ్డాం. అండ్ అప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళాం. బట్ దేవుడి దయ వల్ల అన్నీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయి. అండ్ మార్చ్ 1కి మేము పెట్టుకుందాం అనుకున్నాము ఈ prayer. ఆ రోజు జరగాల్సింది ఇక్కడ, కానీ ఆ రోజు డిలే అయింది మా మిస్టేక్ వల్లే. అండ్ మాకు లీవ్స్ లేకపోవడం వల్ల మేము రాలేకపోయాం. కానీ కొన్ని డేస్కి ఆ ఎఫెక్ట్ మా పైన చూపించింది. ఈ డిలే అవ్వడం వల్ల నాన్నకి బాగోపోవడం అండ్ అమ్మకి ఫీవర్ రావడం. అండ్ నేను ఆఫీస్కి వెళ్ళే టైమింగ్స్లో కూడా అండ్ ట్రాఫిక్ సిగ్నల్స్ క్రాస్ చేయడం, అలాంటప్పుడు ఒక యాక్సిడెంట్ ఫేస్ చేశాను. నాకు అప్పుడే అనిపించింది, ఈ కొన్ని డేస్కే ఇంత ఎఫెక్ట్ చూపించింది, ఇంకా ఎక్కువ డేస్ మేము ఇలానే పెట్టుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని. అండ్ మా అమ్మ విషయంలో, మా నాన్న విషయంలో దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశారు. చాలా భయపడ్డాము ఆ సిచ్యువేషన్స్లో. అండ్ మా అమ్మ విషయంలో అయితే నేను చాలా భయపడిపోయా. ఆఫీస్కి వెళ్ళినప్పుడు అంతా ఇంకా మనసు ఇక్కడే ఉండేది, ఎలా ఉన్నారు ఏంటి అని. అండ్ నెక్స్ట్ డే ఇంకా త్వరగా ఇంటికి వచ్చి అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని రిపోర్ట్స్ నార్మల్ వస్తే బాగుండు దేవుడా అని కోరుకున్నాము. అంటే తీసే వరకు కూడా చాలా భయం వేసింది, ఎలా ఉంటాయి ఏంటని. తీసిన తర్వాత కూడా అది హార్ట్ ప్రాబ్లమా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా అన్నది మేమే కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నాం. వాళ్ళేమో గ్యాస్ట్రిక్ ప్రాబ్లము అన్నీ నార్మలే అంటున్నారు, కానీ అమ్మ పెయిన్, చాలా పెయిన్ వస్తుంది, చాలా పెయిన్ వస్తుంది అంటుంది. మా అమ్మ అసలు డే టైంలో అసలు పడుకోదు, ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది. అలాంటిది మా అమ్మ అసలు పని చేయకుండా అలానే పడుకుని ఉంటే అసలు మేము చూడలేకపోయాము. అండ్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పుడు అండ్ బస్సులో అసలు నొప్పి వస్తుంది అని అంటే నేను అసలు తీసుకోలేకపోయాను. నాకు ఏం చేయాలో నాకు అసలు అర్థమే కాలేదు. అసలు మా అమ్మకి ఏంటి అసలు హార్ట్ ప్రాబ్లమ్ అని రాదు, నాకు తెలుసు, పనిచేసే వాళ్ళకి అది ఉండదు మ్యాక్సిమం టైమ్స్. కానీ అప్పుడు నాకు ఏం చేయాలో తెలియదు. ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది, బాగా నొప్పి వస్తుంది, తట్టుకోలేకపోతున్నాను, ఏదన్నా అయిద్దా ఏదన్నా అయిద్దా అని అంటే ఏమవుతుందో ఏమవుతుందో ధైర్యం చెప్తున్నాం. కానీ అది ఏమైద్దో ఏంటో ఏమో సడన్గా ఏమేమో జరుగుతున్నాయి, ఏం జరుగుతుందో దేవుడా ఏంటి ఇలాంటి కండిషన్స్లో పెట్టా మమ్మల్ని అని నేను చాలా బాధపడ్డాను. దేవుడి దగ్గర మా అమ్మకి ఏం లేదు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చాయి. అండ్ మా నాన్న విషయంలో అయితే మా నాన్నకి సేమ్ ఇలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలా ఎప్పుడు ఏ టైంలో పడితే ఆ టైంలో రావడము అలా చాలా జరిగాయి. బట్ దేవుడి దయ వల్ల ఇద్దరు ఇప్పుడు మంచి ఆరోగ్యం ఉన్నారు. అండ్ మా కెరియర్ లైఫ్ కూడా చాలా మంచిగా ఉంది. ఇంకా మేము అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలని అండ్ నా ఫ్యామిలీ అండ్ మా అమ్మ నాన్నల విషయంలో మీరు prayer చేస్తారని చెప్పి ఈ చిన్న sakhyam దేవుడు దీవించును గాక.
ఆమేన్. ఆమేన్ చెప్పండి. ఆమేన్ అంటే అవును గాక. ప్రియ దేవుని బిడలారా, అర్థమై ఉండాలి మీకు sakhyam. గూపి రంగారావు గారు వాళ్ళు, అలాగే మాణిక్యమ్మ వాళ్ళిద్దరూ ప్రతి ఏటా కూటాన్ని ఏదో ఒక విధంగా కూటాన్ని జరిపించేటువంటి కుటుంబం. ఆ కూటం ఆలస్యం అయిందని మాకు రకరకాల ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పి సాక్ష్యాన్ని తెలియజేసినట్లుగా ఎన్నో భయంకరమైనటువంటి ఇబ్బందులు, ఇరుకులు, అనారోగ్య పరిస్థితులు, తట్టుకోలేని పరిస్థితులు వచ్చాయి.